నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number 1 Guru Kashi university.
Welcome to iDream media. So జనరల్గా ఏంటంటే ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ఇలా చెప్తూ ఉంటారు కదా. అంతేకాదు లివర్ బాగుందో లేదో తెలుసుకోవడానికి కూడా రకరకాల టెస్టులు చెప్తూ ఉంటారు. ఇవి నిజంగానే మనకు అవసరమా? పొట్ట బాగుందో లేదో తెలుసుకోవాలంటే అసలు ఏ ఏజ్ నుంచి మనం టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది? ఎందుకు గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి అంతగా వస్తూ ఉన్నాయి? సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అండ్ హెపటాలజిస్ట్ డాక్టర్ జతిన్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా కడుపులో మంట, యాసిడిటీ ఇలా చెప్తూ ఉన్నారు. పొట్ట బాగాలేదు అంటే గట్ హెల్తే బాగాలేదని చెప్తూ ఉన్నారు. అది బాగుందో లేదో తెలుసుకోవాలంటే టెస్టులు రాస్తూ ఉంటారు. దాంట్లో ముఖ్యంగా ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ఇలా చెప్తూ ఉంటారు కదా. పూర్తి వివరాలండి డాక్టర్ గారు. బాగున్నా బాగాలేకపోయినా అసలు ఒకసారి చేయించుకోవాలా దీన్ని?
సో ఫస్ట్ థింగ్ కొలనోస్కోపీ అండి, చాలా ఇంపార్టెంట్. చాలామందికి కోలోన్ అంటే పెద్ద పేగులో పూతలాగా, క్యాన్సర్ లాగా తోని చనిపోవడం జరుగుతూ ఉంటుంది చాలామందికి. రీసెంట్గా కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది పెరుగుతుంది ఇయర్ ఆన్ ఇయర్, దాని ఇన్సిడెన్స్ అండ్ ప్రివలెన్స్ కూడా పెరుగుతుంది. సో మనం ఎర్లీ స్టేజ్లో కోలాన్ క్యాన్సర్ని కనిపెట్టాలి అంటే కొలనోస్కోపీ ఒకటే మనకు solution. That is the best solution. దాంట్లో ఏం చేస్తామంటే ఒక కెమెరాతోని మనం లోపలికి వెళ్ళి పెద్ద పేగులో చూస్తాము. చిన్న చిన్న పాలిప్స్ అంటే కురుపుల్లాగా ఉంటాయన్నమాట. సో అవి కనబడితే మనం చాలా ఈజీగా సర్జరీ లేకుండా అప్పుడే మనం తీసేయచ్చు మెజారిటీ ఆఫ్ the పాలిప్స్ని. స్టార్టింగ్ స్టేజ్లో తీసేయడం వల్ల మనం అది క్యాన్సర్గా మారే ముందే మనం తీసేస్తాం. అసలు ఈ పాలిప్స్కి అసలు సిమ్టమ్సే ఉండవు. మనకి కోలాన్ పెద్ద పేగు క్యాన్సర్ వచ్చింది, దానికి సిమ్టమ్స్ వచ్చేదాకా వెయిట్ చేసామంటే ఆల్రెడీ అది చాలా వరకు స్ప్రెడ్ అయి ఉంటుంది. ఎవరైతే మోషన్స్లో బ్లడ్, బరువు తగ్గిపోయి మా దగ్గర తీసుకొని వస్తారో, మేము క్యాన్సర్ చేస్తామో, చాలా మందికి ఆల్రెడీ అది పేగు దాటి స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. అండ్ వాళ్ళ
అది ఎక్కువగా పెరిగిపోయినాయా కేసెస్?
చాలా చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే మన డైట్ వెస్టర్నైజ్ అయిపోతుంది, మన ఫైబర్ కన్జంప్షన్ తగ్గిపోయింది, తర్వాత ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది, రెడ్ మీట్ కన్జంప్షన్ పెరిగింది. Lot of our diet and lifestyle factors are responsible for increase in the colon cancer. So యూఎస్లో అయితే ఖచ్చితంగా అందరికీ లక్షణాలు ఉన్నా లేకున్నా కూడా 45 ఏజ్ పైన అందరికీ కొలనోస్కోపీ చేయించుకోవాల్సిందే. మన ఇండియాలో ఎందుకు మరి ఆ రూల్ పెట్టలేదు అని అడిగితే, మన కొలనోస్కోపీ కాస్ట్ వచ్చేసి సమ్వేర్ బిట్వీన్ 6,000 నుంచి 8,000 మధ్యలో ఉండొచ్చు, depending on the hospital. But at a national level మనం అందరికీ ఈ రూల్ పాస్ చేస్తే మన దగ్గర అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అండ్ కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చూసుకుంటే మనకి వర్కౌట్ అవుతుంది అనేది నేషనల్ లెవెల్లో థింకింగ్. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ బాగానే ఉంది. But if you look at individual point of view, urban lifestyle, మన సిటీలో ఉన్న మన పాపులేషన్ తీసుకుంటే రీసెంట్గా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జరిగిన స్టడీలో కూడా మన దగ్గర ప్రివలెన్స్ యూఎస్లో కన్నా ఇంకా ఎక్కువ ఉంది.
సో సిటీలో ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ మనము రికమెండేషన్ ఇవ్వాల్సిందే. And anybody who is above age of 45, we would recommend that you get a colonoscopy done. Better safe than sorry.
Colonoscopy అంటే అది కూడా ఎండోస్కోపీ లాగా ఒక కెమెరా ఉంటుంది, అట్లాగే ఉంటుందా?
యా, ఆల్మోస్ట్ ఒక 1 సెంటీమీటర్ ట్యూబ్ అండి. దాని ఎడ్జ్లో లైట్, కెమెరా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ట్యూబ్. దానివల్ల పెయిన్ ఏమి ఉండదు, మైల్డ్ డిస్కంఫర్ట్ ఉంటుంది. మన మలద్వారం ద్వారా లోపలికి వెళ్తాము. టిపికలీ 15 to 20 minutes మధ్యలో పడుతుంది. కొంచెం డిస్కంఫర్ట్ తక్కువ, అంటే డిస్కంఫర్ట్ వద్దనుకుంటే కొంచెం మైల్డ్ అనస్థీషియా ఇస్తాం. అంటే జనరల్ అనస్థీషియా ఇంట్యూబేషన్ లా కాకుండా కాన్షియస్ సెడేషన్. వెంటనే మీకు మళ్ళీ మేలుకు వచ్చేస్తుంది. 20 మినిట్స్లో ప్రొసీజర్ అయిపోతుంది. మలద్వారంలో వెళ్ళి మొత్తం పెద్ద పేగంతా చూసి వచ్చేస్తాం.
ఓకే, అంటే దీంట్లో ఏమేమి తెలుసుకోవచ్చు అసలు ఈ కొలనోస్కోపీలో?
యా, సో కొలనోస్కోపీలో మనకి పెద్ద పేగులో అల్సర్ ఉన్నా, క్యాన్సర్ ఉన్నా, క్యాన్సర్ యొక్క స్టార్టింగ్ స్టేజ్ పాలిప్ ఇందాక చెప్పినట్లు, అలా కాకుండా కొన్ని డైవర్టికులైటిస్ అంటాం. అంటే మనం అవుట్ పోచింగ్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే ఎలాంటి డిసీజెస్ ఉన్నా కూడా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ IBD అంటాం, అల్సరేటివ్ కొలైటిస్ కానీ క్రాన్స్ కానీ విని ఉంటారు. ఎటువంటి డిసీజ్ అయినా కూడా మనం డైరెక్ట్గా కెమెరాతో లోపలికి వెళ్తేనే తెలుస్తుంది. చాలామంది అడుగుతారు, మనం కొలనోస్కోపీ అయితే వద్దు, భయపడతాను, అది ఏంటో అని తెలియకుండా వేరే ఏదైనా చేయొచ్చు అంటే స్కాన్ చేయొచ్చు. కానీ స్కాన్ లిమిటేషన్స్ ఉంటాయి అన్నమాట. చాలా అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిన తర్వాతనే మనకి స్కాన్లో పికప్ చేయగలుగుతాం. ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయాలి, అక్యురేట్గా చేయాలంటే కొలనోస్కోపీయే the best.
Colonoscopy only test కోసమేనా, ట్రీట్మెంట్ కోసం కూడా వాడతామా?
Yes, very important. కొలనోస్కోపీలో మనము ఒకవేళ సపోజ్ మనకి బ్లీడింగ్తో వచ్చారనుకోండి, ఒకవేళ అక్కడ ఎక్కడన్నా ఆర్టరీ నుంచి బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, మనం కొలనోస్కోపీ ద్వారా ఎక్కడి నుంచి బ్లీడింగ్ అవుతుందో చూసి అక్కడ మనం ఆపేయగలుగుతాం. క్లిప్ వేయడం కానీ, కరెంటుతో దాన్ని బర్న్ చేయడం కానీ, అలా చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ ఆఫర్ చేస్తున్నాం. వాళ్ళకి కడుపు కోసి ఆపరేషన్ చేసి అది బ్లీడింగ్ని ఆపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకున్న అడ్వాన్స్ టెక్నిక్స్ ద్వారా కొలనోస్కోపీ ద్వారానే బ్లీడింగ్ ఆపొచ్చు. చిన్న polyps, pre cancer stage, early స్టేజ్లో ఉన్న క్యాన్సర్స్ని మనము ESD, EMR అనే పద్ధతుల్లో పూర్తిగా సర్జరీ, ఎండోస్కోపిక్ సర్జరీ చేసేయచ్చు without any cut on skin, that too with very minimal. అదే రోజు మనం డిశ్చార్జ్ కూడా చేసి ఇంటికి పంపించచ్చు. సో అలా కాకుండా ఈవెన్ ఒకవేళ డైవర్టికులర్ బ్లీడింగ్స్ కానీ చాలా మల్టిపుల్ అప్లికేషన్స్ ఉన్నాయన్నమాట. మనం ఒకవేళ ఇంటెస్టైన్ అనేది బ్లాకేజ్ అయిందనుకోండి, మనం మెటల్ స్టెంట్ వేసి దాన్ని ఓపెన్ చేయొచ్చు. ఒకప్పుడు మనం ఇట్లా బ్లాకేజ్ ఉంటే కట్ చేయడమే సొల్యూషన్. సో కొన్ని కండిషన్స్లో స్టెంట్ వేసి దాన్ని మనం పెద్ద చేయొచ్చు దారిని. సో స్టెంట్ ఇట్లాంటి చాలా చాలా ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇప్పుడు పెద్ద పేగు హెల్దీగా ఉంది అంటే ఎట్లా ఉంటుంది, బాగాలేదు అంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
సో మనం యాజ్ అ బ్లాంకెట్ రికమెండేషన్ అందరూ ఒకవేళ కొలనోస్కోపీ స్క్రీనింగ్ చేయించుకోలేకపోతే there are some high risk features అనమాట. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు మాత్రం కొలనోస్కోపీ చేయించుకుంటే చాలా బెటర్. ఎవరు అంటే చాలా కాలంగా మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళు, రీసెంట్గా ఇంకా సివియారిటీ పెరగడం కానీ, లేకపోతే మీరు యూజ్ చేసే నార్మల్ లాక్సేటివ్స్తో రెస్పాన్స్ లేకపోవడం కానీ, కొన్ని అలార్మ్ సిమ్టమ్స్ అంటాం. అలారం సిమ్టమ్స్ అంటే బరువు తగ్గిపోవడం ఇన్వాలంటరీగా, తర్వాత మోషన్లో బ్లడ్ వస్తే మాత్రం, తర్వాత కడుపులో విపరీతమైన నొప్పి కానీ, వాంతులు కానీ, వేరే ఎటువంటి ఫీచర్స్ ఉన్నా అప్పుడు మనం కొలనోస్కోపీ చేసి చూడడం బెటర్.
ఎస్.
అండ్ బ్లీడింగ్తోనే చాలామంది వస్తూ ఉంటారు. Majority of the cause for bleeding is piles కానీ లేకపోతే ఫిషర్ కానీ ఉంటుంది, అర్షమూలలు కానీ. మనము దాన్ని క్యాన్సర్ వల్ల బ్లీడింగా లేకపోతే అల్సర్ వల్ల బ్లీడింగా అని ఎలా డిఫరెన్షియేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి పైల్స్ కానీ ఫిషర్తో వల్ల బ్లీడింగ్ వచ్చినప్పుడు చాలా కొద్దిగా వస్తుంది, మోషన్ పైన సపరేట్గా దాన్ని స్మియర్ చేస్తూ కానీ అతుక్కొని కానీ వస్తుంది, చాలా స్మాల్ క్వాంటిటీలో వస్తుంది. మోషన్ వెళ్ళిన తర్వాత చుక్కల్లాగా పడడం కానీ అట్లా ఉంటుంది. కొంతమందికి మోషన్ వెళ్ళే దగ్గరలో వాపు కానీ కొంచెం పెయిన్ కానీ వెళ్ళేటప్పుడు ఉండొచ్చు. ఇవి కామన్ సిమ్టమ్స్. కానీ ఒకవేళ బ్లడ్ అనేది మోషన్తో మిక్స్ అయ్యి రావడం కానీ, హెవీ క్వాంటిటీలో రావడం కానీ, నేను ఇందాక చెప్పినట్టు వెయిట్ లాస్ కానీ, పెయిన్ అబ్డమెన్ ఉంటే అప్పుడు మనం ఇన్ డీటెయిల్ ఎవాల్యుయేట్ చేయాలి. క్యాన్సర్ కానీ ఐబిడి కానీ ఉందా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సో ఈ స్టూల్ కలర్ చేంజ్ అయినా, బ్లాక్గా వస్తున్న, బ్లీడ్తో ఉన్నా కానీ ఒకసారి డాక్టర్ని సంప్రదించడం అనేది ఖచ్చితంగా అవసరమే. చాలామంది అంటే అసలు ఇది క్రానిక్ స్టేజే కదా డాక్టర్ గారు? ఇప్పుడు మోషన్లో బ్లడ్ వస్తుందంటే వాళ్ళు ఒక సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్కో వెళ్ళినట్లేగా.
అంటే కారణాన్ని బట్టి, అంటే కొన్ని ఏమో క్యాన్సరస్ రీజన్స్ ఉంటాయి, నాన్ క్యాన్సరస్ రీజన్స్ ఉంటాయి. క్యాన్సరస్ రీజన్ అంటే మనం ఇగ్నోర్ చేసామంటే అది స్టేజ్ పెరుగుతూ పోతుంది. నాన్ క్యాన్సరస్ రీజన్స్ అంటే ఇప్పుడు పైల్స్ కానీ ఫిషర్ కానీ ఉన్నా సరే మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గిపోతుంది అంటే పర్వాలేదు.
అల్సర్స్.
బట్ ఇది కాకుండా ఐబిడి, అల్సరేటివ్ కొలైటిస్ లాంటి డిసీజెస్ ఉన్నప్పుడు ఆ అల్సర్స్ అనేవి పెరుగుతూ పోతాయి మనం ఒకవేళ ట్రీట్మెంట్ ఇగ్నోర్ చేస్తే.
అవును.
సో ఎప్పుడైనా కూడా బ్లాక్ మోషన్స్ వస్తే ఇంకా డేంజర్, అంటే అల్సర్ ఉందని మనకి ఇండికేషన్ అనమాట. హెయిర్ లాగా బ్లాక్ వస్తే, బ్రైట్ రెడ్ బ్లడ్ హెవీ క్వాంటిటీలో వచ్చినా కూడా ఎంత ఎర్లీగా మనము కొలనోస్కోపీ చేయించుకుంటే అంత బెటర్ అండి.
ఎస్, డాక్టర్ని సంప్రదించడం అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. చాలామంది ఇంకా దానికోసం రకరకాల హోమ్ రెమెడీస్ పాటిస్తూ ఇంకా దాన్ని ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఇష్యూ అనేది పెద్దగా అవుతుంది.
మెయిన్గా అసలు కొలనోస్కోపీ అంటే భయాన్ని మనం నిర్మూలించాలి. అది అంటే తెలియని భయం అనమాట, ఫియర్ ఆఫ్ అన్నోన్ ప్రొసీజర్, అదేదో సర్జరీ ఏమో నాకు ఎందుకు అనే ఆ భయాన్ని మనం తొలగించాలి. It's a very safe procedure. Complication risk అనేది హార్డ్లీ ఉంటుంది. And it will be done in 20 minutes. You can go back home. ఆ రోజు అసలు భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఒక 40-45 ఇయర్స్ వస్తే జనరల్గా మనం హార్ట్ చెకప్లు, బీపీలు, షుగర్లు ఎలా ఎలా చెక్ చేయించుకుంటామో ఇది కూడా మన పెద్ద పేగు బాగుందా లేదా అనేది కొలనోస్కోపీ ద్వారా చేయించుకోవడం అవసరమే డాక్టర్ గారు.
ఖచ్చితంగా అండి. అంటే మన క్యాన్సర్ ఉందా లేదా అని కనిపెట్టడం ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు అందరికీ ప్రజలకు తెలుసు. సో ఎర్లీ స్టేజ్లో కనిపెట్టాలి, మనం దాన్ని నిర్మూలించాలి అంటే కొలనోస్కోపీ 45 ఇయర్స్ తర్వాత చేయడం బెటర్.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఇక ఎండోస్కోపీ అంటే జనరల్గా అసలు భయం వేస్తూ ఉంటుంది. అదొక పెద్ద పైపు ఉంటుంది, దానికి ఒక కెమెరా ఉంటుంది, వెళ్ళేటప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది, ఇలా చెప్తూ ఉంటారు. అసలు ఎండోస్కోపీ అనేది ఎందుకు అవసరం? చేయించుకుంటే నిజంగానే అంత పెయిన్ఫుల్గా ఉంటుందా? ఆ రోజంతా హాస్పిటల్లోనే ఉండాలా? దీనివల్ల అసలు ఏం రూల్ అవుట్ చేయగలం మనం?
సెకండ్, ఎండోస్కోపీ కూడా చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అండి. సో ఎవిడెన్స్ బేస్డ్ ప్రాక్టీస్ అంటాం మనం. ఏంటంటే మీకున్న లక్షణాలకి అంచనా వేసి మీకు అల్సర్ ఉండొచ్చు, మీకు గ్యాస్ట్రైటిస్ ఉండొచ్చు, మీకు గర్డ్ ఉండొచ్చు అని ట్రీట్మెంట్ అనేది మైల్డ్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి స్టార్టింగ్లో ఇస్తాం, సరే. కానీ సిమ్టమ్స్ రెస్పాండ్ అవ్వట్లేదు అంటే మనం ఏంటి దాని రూట్ కాజ్ అనేది ఐడెంటిఫై చేయాలి. దానికి ఎండోస్కోపీ is very important. ఎండోస్కోపీలో ఏం చేస్తామంటే మన నోటి ద్వారా మనం ఫుడ్ వెళ్ళే దారిలోనే మన గొంతులోంచి అన్నవాహికలోకి స్టమక్ వరకు, చిన్న పేగు యొక్క మొదటి భాగం వరకు, డియోడినం వరకు చూడగలుగుతాం. సో ఇందులో ఇది యూజువలీ 10 minutes పడుతుంది. అండ్ మత్తు మందు అనేది కొంతమందికే ఇస్తాము. చాలామంది వితౌట్ సెడేషన్ కూడా బాగానే టాలరేట్ చేయగలుగుతారు. లోకల్ అనస్థీషియా స్ప్రే చేస్తాం అనమాట. ఆ లోకల్ అనస్థీషియా స్ప్రే చేయడం వల్ల గొంతు మొద్దుబారిపోతుంది. అలా చేయడం వల్ల మనము ఈజీగా చేయగలుగుతాం. లేదు మనకి డిస్కంఫర్ట్ అసలే వద్దు అనుకుంటే మనం షార్ట్ సెడేషన్ తీసుకోవచ్చు. దీనికి ఎండోస్కోపీకి అసలు అడ్మిషన్ అవసరం లేదు, ఓపీడీ బేసిస్లో చేస్తాము, వెంటనే మీరు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు మత్తు కనుక తీసుకున్నారనుకోండి, ఆ పావు గంటలో మీరు మళ్ళీ మేలుకు వచ్చేస్తుంది. కానీ ఆ రోజు మీరు డ్రైవింగ్ చేయకూడదు, you have to, మీరు ఎవరన్నా తోడు తీసుకొని రావాలి. దీంట్లో మనం ముఖ్యంగా చూసేది ఏంటి అంటే ఇప్పుడున్న గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపులో మంట, ఉబ్బరము, ఛాతీలో మంట, పుల్లని తేన్పులు, దీనికి రూట్ కాజ్ అనేది కనిపెడతాం. ఏమై ఉంటుంది దీనికి రూట్ కాజ్ అంటే స్టమక్లో అల్సర్ ఉండొచ్చు, తర్వాత హైటస్ హర్నియా అంటాం, అంటే అన్నవాహికకి కడుపుకి మధ్యలో ఉన్న వాల్వ్ ఫంక్షన్ లూజ్ అవుతే అప్పుడు యాసిడ్ అనేది కడుపులోంచి ఛాతిలోకి వెళ్తుంది. దీనివల్ల ఛాతిలో మంట రావడం, ఛాతిలో నొప్పి రావడం, చాలామంది ఇది గుండె జబ్బేమో అనుకొని హార్ట్ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు టెస్ట్ చేసి లేదని మా దగ్గర పంపించడం చేస్తుంటారు. సో హర్నియా ఉందా, అల్సర్ ఉందా, తర్వాత హెచ్ పైలోరీ అంటే హెలికోబ్యాక్టర్ పైలోరీ అనే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఇది చాలా కామన్గా ఉంటుంది. ఆల్మోస్ట్ 40-50% ప్రివలెన్స్, అంటే మనం అందరిలో టెస్ట్ చేస్తే ప్రతి రెండో వ్యక్తిలో కూడా ఉండొచ్చు, కానీ అందరికీ మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. బట్ అట్లీస్ట్ లక్షణాలు ఉన్న వాళ్ళకి, ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా కడుపు క్యాన్సర్ ఉన్న వాళ్ళకి చేయించడం చాలా ఇంపార్టెంట్ అండి. పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి రీసెంట్ చేంజ్ అయిన సిమ్టమ్స్, గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ మీకు తగ్గట్లేదు అనుకుంటే చేస్తే చాలా కేసెస్లో క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో కనిపెట్టగలిగాం, అల్సర్ని కనిపెట్టి దాని ట్రీట్మెంట్ ఇవ్వగలిగాం, బ్యాక్టీరియాని కనిపెట్టి దానికి మనం ఒక యాంటీబ్యాక్టీరియల్ కోర్స్ ఇచ్చేస్తే కంప్లీట్గా కిల్ చేయడం వల్ల చాలా వరకు రెస్పాన్స్ ఉంటుంది. అండ్ ఈ బ్యాక్టీరియా ఎందుకు ఇంపార్టెంట్ అంటే కొంత పాపులేషన్లో ఇది క్యాన్సర్కి కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. సో ఈ బ్యాక్టీరియా ఎరాడికేట్ చేయడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది మనం తగ్గించగలుగుతాం.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. హెచ్ పైలోరి అనేది మనం మోస్ట్ కామన్గా వింటాం కదా, ట్రీట్మెంట్ ఈజీ అయినా డాక్టర్ గారు అది?
ఏం లేదండి, ఒక 2 వీక్స్ యాంటీబయాటిక్స్ అంతే. కాకపోతే మనము ఎంపెరిక్ ఇవ్వలేము, అంటే టెస్ట్ చేయకుండా సుమారుగా అనవసరంగా యాంటీబయాటిక్స్ ఇవ్వడం అనేది it should not be done. దీనికనే కాదు, ఏ దానికి కూడా మనం యాంటీబయాటిక్స్ అనేది ఓవర్ యూజ్ చేయడం వల్ల మన కడుపులో ఉన్న బ్యాక్టీరియా చనిపోవడమే కాకుండా ఫ్యూచర్లో మనకి ఇన్ఫెక్షన్స్ వస్తే రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది. అన్నెసెసరీ యాంటీబయాటిక్ యూజ్ చేయడం వల్ల ఈ రెసిస్టెన్స్ వల్ల మన ఫ్యూచర్లో యాక్చువల్లీ అవసరం పడినప్పుడు మీరు మందులు తీసుకుంటే అవి పని చేయకపోవచ్చు.
Yes.
So antibiotic routine use అనేది అవాయిడ్ చేయాలి. నిజంగా బ్యాక్టీరియా ఉందని మనం ఎండోస్కోపీలో నిర్ధారించుకోగలిగితే జస్ట్ ఒక 2 weeks 3 tablets morning, 3 tablets evening 2 weeks తీసుకుంటే మంచి ఎరాడికేషన్ రేట్ ఉంది. కాకపోతే హెచ్ పైలోరీతో ఒక ప్రాబ్లం ఏంటంటే రీఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువ ఉంది, అంటే మళ్ళీ కూడా ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. ఎందుకు వస్తుంది అంటే contaminated water and contaminated food. So మనం ఎక్కడ బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎస్పెషల్లీ ఇట్లాంటి ఇన్ఫెక్షన్ వల్ల ఇబ్బంది కలిగిన వాళ్ళకి, ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ రాకుండా ఉండాలి అంటే మీరు వాటర్ అనేది ఆర్ఓ మాత్రమే లేకపోతే బాటిల్ వాటర్ మాత్రమే తీసుకోవడము, అన్హైజీనిక్ ప్లేసెస్లో తినకుండా ఉండడం, ఇంట్లో కూడా ఓన్లీ ఆర్ఓ వాటర్ కన్జ్యూమ్ చేయడం, ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. సో ఇది కూడా మనము ఒక 40 years of ఏజ్లో అంటే ఏదైనా లక్షణాలు ఉంటే చేయించుకోవాలా, లేదంటే నార్మల్గానే టెస్ట్ చేయించుకోవాలి?
సో కొలనోస్కోపీ అయితే లక్షణాలు ఉన్నా లేకున్నా 45-50 ఇయర్స్ దాటిన వాళ్ళకైతే ఖచ్చితంగా చేసుకోమని రికమెండ్ చేస్తాను. కానీ ఎండోస్కోపీ అందరికీ రికమెండ్ చేయలేనండి. కొన్ని areas of the world, for example జపాన్లో ఏంటంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ప్రివలెన్స్ చాలా ఎక్కువ అనమాట. సో ఆ పాపులేషన్లో మనం ఎండోస్కోపీ అందరికీ యాజ్ అ స్క్రీనింగ్ మొడాలిటీ వాళ్ళు రికమెండ్ చేశారు. బట్ యాజ్ ఆఫ్ నో మన ఇండియాలో కోలాన్ క్యాన్సర్కి ఉన్నంత ప్రివలెన్స్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్కి అంత లేదు. సో అట్ this point మేము రొటీన్గా అయితే రికమెండ్ చేయము. బట్ ఎస్, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళు, పెద్ద వయసులో ఉన్న వాళ్ళు, తర్వాత అలార్మ్ సిమ్టమ్స్ ఎట్లాంటివి అంటే బ్లడ్ వామిటింగ్స్ కానీ, బ్లాక్ మోషన్స్ కానీ, తర్వాత మింగడంలో ఇబ్బంది అంటే ఫుడ్ ఆగిపోవడం కానీ, మింగలేకపోతున్నాము, తర్వాత విపరీతమైన కడుపు నొప్పి, బరువు తగ్గిపోతున్నాము అన్నప్పుడు మనకి డౌట్ అనేది క్యాన్సర్ ఆర్ అల్సర్కి చాలా హై ఉంటుంది. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ మన సింపుల్ గ్యాస్ట్రిక్ మెడికేషన్స్తో ఇంప్రూవ్ కాని వాళ్ళు ఎండోస్కోపీ చేయించమని రికమెండ్ చేస్తాను.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అయితే ఇప్పుడు మనం లివర్ ఇష్యూస్ అనేది కూడా బాగా చూస్తూ ఉన్నాము. ఈ లివర్ బాగుందో లేదో తెలుసుకోవాలంటే ఒక బ్లడ్ టెస్ట్ సరిపోతుందా, దానికి స్కాన్ అనేది అవసరమా?
సో చాలా ఇంపార్టెంట్ అండి. Liver health is very important, one of the most important organ of our body. మనం చాలా ఇంపార్టెన్స్ హార్ట్కి ఇస్తాం కానీ liver performs more than 500 functions. And liver హెల్తీగా ఉంచుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటే దాని 80% 90% డ్యామేజ్ అయ్యేంత వరకు మీకు అసలు ఎటువంటి లక్షణాలు ఉండవు. అండ్ చాలామందికి అవేర్నెస్ కూడా లేదు అసలు లివర్ని ఎలా కాపాడుకోవాలనేది. ముఖ్యంగా మన లివర్ ఖరాబ్ అవడానికి మెయిన్ కారణాలు చూసుకుంటే ఆల్కహాల్ ఫస్ట్ కారణం, second fatty liver, third viral hepatitis. మనం రీసెంట్గా వరల్డ్ హెపటైటిస్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఈ మూడు చూసుకుంటే ఎవరైతే ఎక్కువ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తున్నారో, బాగా ఊబకాయంతో సఫర్ అవుతున్న వాళ్ళు, obesity, cholesterol, diabetes, heart disease ఉన్న వాళ్ళు, వీళ్ళు అల్ట్రాసౌండ్ ఖచ్చితంగా చేయించుకోవాలండి. అల్ట్రాసౌండ్ సింపుల్ టెస్ట్, అందరూ మనం రొటీన్ యాన్యువల్ హెల్త్ చెకప్లో చేసుకునేదే. దాంట్లో ఫ్యాటీ లివర్ అని చూస్తారు కానీ చాలామంది ఫ్యాటీ లివర్ అందరికీ ఉంటుందని ఇగ్నోర్ చేస్తారు. అలా ఇగ్నోర్ చేయకుండా దానికి ఫర్దర్గా మనం ఇంకొక రెండు టెస్టులు రికమెండ్ చేస్తాం. ఏంటంటే ఒకటి లివర్ ఫంక్షన్ టెస్ట్, మనం ఆల్రెడీ ప్యాకేజ్లో ఉంటుంది. బిలిరుబిన్, AST, ALT and ఈ వాల్యూస్ అనేవి ఒకవేళ అబ్నార్మల్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ హెపటాలజిస్ట్ కానీ కన్సల్ట్ చేయాలి. అండ్ వీళ్ళకి మేము ఏం చేస్తామంటే ఫైబ్రో స్కాన్ అని ఒక అడ్వాన్స్ స్కాన్ చెప్తాం. సో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు కానీ, ఊబకాయం, కొలెస్ట్రాల్, షుగర్ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు అల్ట్రాసౌండ్ చేసినప్పుడు ఫ్యాటీ లివర్ అని తెలిసినప్పుడు liver function test and fibro scan చేసుకుంటే బెటర్ అండి. లివర్ ఫంక్షన్ టెస్ట్లో బిలిరుబిన్ కానీ AST, ALT levels abnormal ఉంటే మీకు మెడికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఫైబ్రో స్కాన్లో ఏం చూస్తామంటే, ఫైబ్రో స్కాన్ అంటే అల్ట్రాసౌండ్ లాంటి స్కానే, జస్ట్ మనకు బయట నుంచి పెట్టి చేసేది. దాంట్లో రెండు వాల్యూస్ వస్తాయి. ఒకటి క్యాప్ స్కోర్, అంటే మనం లివర్లో ఎంత మోతాదులో ఫ్యాట్ డిపాజిట్ అయింది అనే దాన్ని బట్టి అక్యురేట్ స్టేజింగ్ ఉంటుంది. అల్ట్రాసౌండ్లో ఇచ్చే గ్రేడ్ 1, గ్రేడ్ 2 అనేది ఇంపార్టెంట్ కాదు, అది అక్యురేట్ కూడా కాదు. సో మన ఫైబ్రోస్కాన్లో చేసేది చాలా అక్యురేట్ ఉంటుంది. దాంతోపాటు లివర్లో ఎప్పుడైనా కొవ్వు పేరుకుంటే ఆల్కహాల్ వల్ల కానీ ఒబేసిటీ వల్ల కానీ ఆ కొవ్వు అనేది కొంతమందిలో ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తుంది, అంటే డ్యామేజ్ చేస్తుంది లివర్ని. డ్యామేజ్ చేసినప్పుడు లివర్ ఎంజైమ్స్ అనేవి పెరుగుతాయి. బాడీ హీల్ చేయడానికి ట్రై చేసినప్పుడు అది మానుకుంటుంది. మానినప్పుడు ఏమవుతుంది, మన పుండు మానితే స్కారింగ్ అయిపోతుంది కదా. అలా లివర్లో చాలా ఏళ్ళ కొద్దీ స్కారింగ్ అవుతే లివర్ పర్మనెంట్ డ్యామేజ్ అయిపోతుంది. దాన్నే మనం లివర్ సిరోసిస్ అంటాం. అది ఒక్కసారి మన లివర్ సిరోసిస్ స్టేజ్కి వెళ్ళిందంటే రివర్స్ తీసుకురావడం అసాధ్యం. అప్పుడు మనకున్న ఏకైక మార్గం లివర్ ట్రాన్స్ప్లాంటేషన్. మనం ముఖ్యంగా సిరోసిస్ అయ్యి కాంప్లికేషన్ వచ్చేంత వరకు మనకి గుర్తించలేం మన లివర్లో డ్యామేజ్ అవుతుందని, ఇలా ఇన్ఫ్లమేషన్ అవుతుందని, ఎందుకంటే దానికి లక్షణాలే ఉండవు. సో మనం టెస్ట్ చేసినప్పుడు లివర్ ఫంక్షన్ టెస్ట్లో ఎంజైమ్స్ పెరుగుంటే డ్యామేజ్ అవుతున్నట్టు, ఫైబ్రోస్కాన్లో ఈ LSM value అంటే ఫైబ్రోసిస్ ఎంత అయింది అనేది ఎంత మోతాదులో ఉందో చెప్తుంది. అందులో ఒకవేళ high grade fibrosis F2 F3 fibrosis ఉంది అంటే వీళ్ళకి మనం ఖచ్చితంగా లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు మందులు ఇవ్వడం వల్ల రివర్స్ చేయగలుగుతాం. సో మీ లివర్ని మనము ఫ్యూచర్ రిస్క్ ఎంత, రివర్సిబిలిటీ ఎంత ఉంది, ఎంత తీవ్రతలో డ్యామేజ్ అయింది, స్టేజింగ్ గ్రేడింగ్ చేయాలంటే ఫైబ్రోస్కాన్ అనే వెరీ సింపుల్ టెస్ట్ ద్వారా మీరు చేసుకోవచ్చు. తర్వాత లివర్ ఫంక్షన్ టెస్ట్.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. ఎండోస్కోపీ, కొలనోస్కోపీ లివర్ ఫంక్షన్ టెస్ట్ గురించి, దానికి ఉన్న ఎలాంటి స్కాన్స్ ఉన్నాయి అనే దాని గురించి, ఆ స్కాన్స్ ద్వారా మనం ఎలాంటివి మనం రూల్ అవుట్ చేయొచ్చు, ఏం కనుక్కోవచ్చు అనేది. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అనేది కూడా ఈ మధ్యకాలంలో చాలామందిని ఇబ్బంది పెడుతుంది. ఎందుకు వస్తుంది డాక్టర్ గారు అసలు అది?
సో ఆల్కహాల్ తీసుకోకున్నా కూడా యాక్చువల్లీ చాలామందికి లివర్ సిరోసిస్సే కాకుండా లివర్ క్యాన్సర్ కూడా డెవలప్ అవుతుంది without even going into cirrhosis stage. And చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్, అసలు నాకు క్యాన్సర్ ఎలా వచ్చింది, నేను అసలు ఆల్కహాల్ తీసుకున్న లివర్ ఎలా చెడిపోయింది అని పెద్ద క్వశ్చన్.
అవును.
చాలామంది ఏంటంటే ఒబేసిటీని ఇగ్నోర్ చేస్తారు. ఎస్పెషల్లీ సెంట్రల్ ఒబేసిటీ ఉన్నవాళ్ళు, బాగా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు, లివర్లో ఏమవుతుందంటే ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. ఆ ఫ్యాట్ అనేది మనకి ఫారెన్ బాడీ లాగా మన బాడీ ట్రీట్ చేసి ఇన్ఫ్లమేషన్ అవ్వడం వల్ల లివర్ అనేది సిమిలర్ మేనర్లో డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకు వస్తుంది అంటే ఒకటి మన unhealthy dietary habits, sedentary life style, lack of physical activity and high consumption of processed food. So ఇవే ముఖ్య కారణాలు. కొంతమంది లావు లేని వాళ్ళు కూడా ఫ్యాటీ లివర్ రావచ్చు. వీళ్ళల్లో ఏంటంటే కొన్ని జెనెటిక్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయన్నమాట. PNPLA3 genetic mutation అని అలాంటి కొన్ని స్పెసిఫిక్ కండిషన్స్ ఉన్నాయి.
అవును.
దానివల్ల వాళ్ళు పాపం సన్నగా ఉన్నా ఫిజికల్ యాక్టివిటీ బాగున్నా కూడా వాళ్ళ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ వల్ల ఆ ఫ్యాట్ అనేది మన వేరే ఆర్గన్స్కి యూటిలైజేషన్ కోసం పంపించాల్సింది పంపకుండా లివర్లోనే డిపాజిట్ చేసుకుంటూ ఉంటుంది మన లివర్.
అవును.
అదొక డిఫెక్ట్. సో అన్ఫార్చునేట్లీ వాళ్ళకి ఇంకా రిస్క్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి కొన్ని ఇప్పుడు కొత్తగా చాలా మంచి మెడికేషన్స్ అప్రూవ్ అయ్యాయి and we are able to reverse fibrosis also. So early స్టేజ్లో మనం కనిపెట్టగలిగితే డెఫినెట్గా మంచి ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయగలుగుతాం.
ఇప్పుడు పొట్టలో అల్సర్స్ ఉన్నాయన్నా కానీ దాన్ని కూడా అంటే మెడిసిన్స్తో తగ్గించవచ్చా డాక్టర్ గారు? దానికి ఏమైనా ట్రీట్మెంట్ అనేది?
100% అండి, డెఫినెట్గా. ఇప్పుడు ఒకప్పుడు తీసుకుంటే అంటే 2-3 decades back most common surgery మన జనరల్ సర్జన్స్ చేసేది అంటే ఈ అల్సర్ రిలేటెడ్ కాంప్లికేషన్, అంటే బ్లీడింగ్ పెప్టిక్ అల్సర్ కానీ పర్ఫొరేటెడ్ పెప్టిక్ అల్సర్ కానీ దీనికి చాలా కామన్గా సర్జరీలు అవుతూ ఉండేవి. కానీ ఇప్పుడు తీసుకుంటే అసలు సర్జరీలు అనేవి మొత్తం తగ్గిపోయినాయి. ఇప్పుడు హార్డ్లీ ఎనీ సర్జరీస్ చూస్తున్నాం అల్సర్ రిలేటెడ్ కాంప్లికేషన్. ఎందుకు అంటే wide spread awareness, availability of antacids, కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా మనం గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వెళ్తున్నాము, రిలవెంట్ మెడిసిన్స్ తీసుకుంటున్నాం.
యా.
సో అల్సర్ వల్ల వచ్చే కాంప్లికేషన్ సిగ్నిఫికెంట్గా తగ్గిపోయాయి. Very easy to cure unless bleeding అలా ఏమైనా ఉందంటే మనం ఇందాక చెప్పినట్టు ఎండోస్కోపీ ద్వారా ఆపరేషన్ లేకుండా బ్లీడింగ్ని కూడా మనం క్లిప్స్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు, కరెంట్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఆ అల్సర్ మానుకోవడం కూడా just 4 to 6 weeks antacids and healing medications ఇస్తే పూర్తిగా హీల్ అయిపోతుంది.
ఎస్. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. మనం ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి సంబంధించి, లివర్కి సంబంధించి మనం ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. ఎలాంటి టెస్ట్లు ఉన్నాయి, ఎట్లా ఉంటే మన హెల్త్ అనేది బాగుంటుంది, గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏం చేయాలి, ఇట్లాగా మాట్లాడుకుందాం. సిరీస్ కంటిన్యూ చేద్దాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
Thanks. Thank you.
Thank you.